హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు కొంచెం లేట్గా లేసాను. పిల్లలకైతే ఈరోజు స్కూల్ లేదు. ఇంక లేసి వాకిలు ఊడ్చి టీ అయితే పెడుతున్నా. నా మార్నింగ్ డైలీ రోటీన్ చూసేయండి. టీలో కొంచెం నేనైతే ఇలాచీ వేసుకుంటా, స్మెల్ కోసం బాగుంటుందని. ఆల్రెడీ ఒకసారి అమ్మ వాళ్ళ ఇంట్లో తాగేసా టీ, మళ్ళీ నేను ఇక్కడ పెట్టుకుంటున్నా. ఈరోజు కూరకైతే చామగడ్డ పులుసు చేద్దామని చామగడ్డలు అయితే నీట్గా కడుక్కుంటున్నా. రెండు మూడు సార్లు కడిగా ఎంత మట్టి వస్తుందో. నీట్గా కడిగి వేరే దాంట్లో చామగడ్డలను ఉడకబెట్టడానికి కొన్ని వాటర్ వేసుకొని అందులో వేసుకుంటున్నా చామగడ్డలు అయితే. దాంట్లో కొంచెం సాల్ట్, దాంట్లో సాల్ట్ వేసి డికాషన్ అయితే ఉడికిపోయింది. పాలైతే పోసుకుంటున్నా. పక్కన చామగడ్డలు అయితే ఉడకపెట్టుకుంటున్నా. ఇంకా టీకి అయితే నేను, మా వారు, మా నాన్న అయితే వచ్చాడు. ముగ్గురం అయితే టీ తాగేస్తున్నాం. మీరు టీ తాగారా? నేనైతే పొద్దున్నే టీ తా తాగిన తర్వాతే పని అయితే స్టార్ట్ చేస్తాను. ఎప్పుడైనా సరే కొన్ని పాలైనా ఉంచుకుంటాను ఫ్రిడ్జ్లో, పొద్దున్నే లగ్గానే టీ పెట్టుకోవడానికి. ఈరోజు అయితే లేట్ అయింది తాగడం. మా వారు కూడా లేసారు, ఇంక అప్పుడే టీ అయితే తాగుతున్నారు. మా బిట్టు చూడండి. ఇంకా చామగడ్డలు ఉడకబెట్టుకుంటూ టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నా. చామగడ్డలు అయితే ఉడికిపోయినాయి. పక్కన రైస్ కూడా పెట్టుకుంటున్నాను. ఇంక మా వారైతే ఈరోజు వేరే వాళ్ళది ఫంక్షన్ ఉందని బయటకు వెళ్తున్నారు. మా ముగ్గురికి అయితే రైస్ పెట్టుకున్నా. చామగడ్డలు ఉడికిపోయినాయి. ఇంకా పొక్కు అంతా తీస్తున్న పొట్టు.
పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. మా బిట్టు అయితే చామగడ్డ పులుసు చాలా ఇష్టంగా తింటాడు. ఫ్రైలు అస్సలు తినడు, పులుసు అయితేనే తింటాడు. బెండకాయ పులుసు చాలా ఇష్టంగా తింటాడు, ఫ్రై చేస్తే అస్సలు తినడు. అన్నం కూడా అయిపోయింది. ఇంకా చామగడ్డ పులుసుకైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా దానికి తగ్గట్టు. ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, తర్వాత ఎండుమిర్చి వేసుకున్నా. మూడైతే మధ్యలో కట్ చేసుకొని ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. కొంచెం మగ్గేదాకా తిప్పుతూ పచ్చిమిర్చి కూడా వేసుకున్నా. కరివేపాకు ఇదైతే మా చెట్టుది అయిపోయింది, అందుకని మా చెట్టు చాలా చిన్నగా ఉంది, దాని నుంచి అయితే తెంపుకొచ్చా రెండు రెబ్బలు. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. టమోటాలు రెండు రెండు టమోటాలు కట్ చేసుకున్నా. టమాటాలు కూడా అందులో వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి టమోటాలని. టమోటాలు మగ్గిపోయినాయి. ఇంకా చామగడ్డ ముక్కలుగా చేసుకున్నాం కదా, అందులో వేసేసా తాలింపులో. ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, బాగా కలిపి కారం కూడా వేసుకున్నాను. కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు మూత అయితే పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిపోయింది. ఇంక తర్వాత కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం నానబెట్టుకున్న చింతపండు ఆ పులుసు అయితే కలిపి అందులో వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో తిప్పుతూ ఇంకా కొన్ని వాటర్ పోసుకున్నా, మాకు సరిపడా పులుసు కావాలనేసి. సాల్ట్ సరిపోలేదు, అయితే కొంచెం వేసుకుంటున్నా సాల్ట్. ఒక రెండు మూడు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసా. ఇంకా పక్కన రేపు మార్నింగ్కి దోశకైతే బియ్యం నానబెట్టుకున్నా, ఇంకా కడిగి పక్కకు పెట్టుకుంటున్నా టిఫిన్ కోసం. రెండు రోజుల నుంచి అయితే టిఫినే చేయట్లేదు బయటికి వెళ్ళడం వల్ల. నీళ్ళన్నీ ఇనిగిపోయి దగ్గరికి అయింది కూర అయితే. కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకొని కలిపి లాస్ట్కి అయితే కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటున్నా లాస్ట్. ఇంకా కూర అయితే అయిపోయింది. ఇంక మా బిట్టు వాళ్ళు ఈరోజు ఆన్లైన్ క్లాస్లోనే ఏం చేస్తున్నారో చూస్తే ఒకసారి చూడండి ఎలా చేస్తున్నాడు. చిన్న బెడ్షీట్ కప్పుకొని అలా చేస్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు అందరికీ. ఇంకా వంట అయితే అయిపోయింది. నేను గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. ఓకే అండి, బాయ్.